కృపగల యేసు నామంలో మీకు శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ఆరంభిస్తానండి. సాధు సుందర్ సింగ్ గారు అన్న మాట అంటే, ఒక నిజమైన ప్రార్థనాపరుడు తన ఐహిక అవసరాల కోసం ప్రార్థించడు. అంటే మనం ఇతరుల కోసమే ఎక్కువ విజ్ఞాపన చేయాలని ఆయన నేర్పాడు. జాన్ నాక్స్ అని ఆయన ప్రార్థన అంటే నీకు నచ్చేది అడగటం కాదు, దేవుని నచ్చేటి జీవితాన్ని జీవిస్తానని తీర్మానం చేసుకోవడమే ప్రార్థన. మరి సేవ అంటే సామాన్యం కాదు. దేవుడిచ్చిన వరాల్ని ఎలాగా వాడుకోవాలో అనేది చెప్పేది. అంతేకాదు, దేవుని యొక్క సన్నిధిలో మరి ఏ రకంగా సమర్పించుకోవాలో, మరి దేవుని యొక్క చిత్తంలో మరి ఎవరికి ఎలాగా సంపూర్ణ విశ్వాసంతో, సంపూర్ణ విధేయతతోటి పరిశుద్ధాత్మకు లోబడటం, ఆ లక్షణాన్ని చూసుకోవాలి. సజీవయాగంగా సమర్పించుకోవాలి. ఆర్థిక భౌతిక సంపదలు ఇతరులతో పంచుకోవాలి. దాతృత్వంగా ఉండటం, సేవ చేసే దృక్పథం కలిగి ఉండటం మనకి సేవలో ముఖ్యం. ఒక జీవితం ఒక ప్రయాణం. ఆ ప్రయాణంలో కలిసే ప్రయాణికులు ఎందరో ఉంటారు. అది ఎవరూ శాశ్వతం కాదు. మరి ఏది శాశ్వతం కాదు. మనం నడవడే, మనం బ్రతికే బ్రతికే శాశ్వతం. గెలిచేది మనమే, బోడేది మనమే. గెలుపుకు పొంగిపోకుండా, ఓటమి కుంగిపోకుండా, ధర్మబద్ధంగా ఫలాపేక్ష లేకుండా తోటి వారికి సహాయం పడుతూ దైవ ధ్యానంతో దైవాన్ని ఆనుకొని బ్రతకటమే మన ధ్యేయం. జీవితం మేడిపండు లాంటిదే. మేడిపండు పైకి అందంగా కనిపిస్తుంది, లోపలన్నీ పురుగులే. మనిషి జీవితం కూడా అంతే. ఒకరి జీవితం మరొకరికి అందంగానే కనిపిస్తుంది, కానీ లోపల ఉండే కష్టాలు, కన్నీళ్లు ఎవరికి కనబడవు. దేవుడు మన నిట్టూర్పులు కూడా వింటాడని ఆయన మీద ఆధారపడి బ్రతకాలి. మన ఆనందానికి అందరూ అతిథులే వస్తారు, కానీ మన బాధలో కొందరే బంధువులుగా వస్తారు. వాళ్లే మన నిజమైన ఆత్మీయులు, విశ్వాసులు. కరుగుతున్న క్షణానికి, జరుగుతున్న కాలానికి, అంతరించే వయసుకి మిగిలిపోయే జ్ఞాపకమే ఒక మంచితనం. అదే మనకు విలువైన ఆభరణం. అది మన దేవుడే మన మంచి నడవడిక కలిగించే జ్ఞానాన్ని ఇస్తాడు, జ్ఞాన వివేకాలను ఇస్తాడని ఆయన మీద ఆధారపడటమే మనం తప్పదు. తప్పు చేసేవాళ్ళట రెండు రకాలు ఉంటారట. తప్పే కానీ తప్పక చేసామని ఒప్పుకునేవాళ్ళు, ఎవరు చేయలేదు చేస్తే తప్పేంటి అని సమర్థించుకునేవాళ్ళు. తప్పును ఒప్పుకుంటే మన్నించాలి, సమర్థించుకుంటే సరిదిద్దాలి. మనం తప్పు చేయడం సహజం. చేసిన తప్పును తెలుసుకుని మానసిక పరిజ్ఞానవంతులయ్యి ఉందన్నట్టుగా ఒప్పుకోవడమే నిజమైన ఒప్పు. అది మనం గుర్తుంచుకుంటాం చాలా అవసరం మన జీవితంలో. అది పశ్చాత్తాపంతో కదా మనకి పరిశుద్ధాత్మ ద్వారా మన రక్షణానుభవం వస్తుంది. మరి అందుకని మనం అది గుర్తుపెట్టుకొని మన జీవితాల్ని మరి సఫలత చేసుకోవడానికి మన వంతు మనం చేయాలి. మరి ఈ జీవితం చాలా స్వల్పమైంది. మనం దాన్ని సమర్థవంతంగా చేసుకునేటువంటి అనుభవం దేవుని దృష్టిలో. ఇచ్చి పుచ్చుకునేది వ్యాపారం అట, ఇచ్చి తెచ్చుకునేది గౌరవం అట, ఇచ్చి కోరుకునేది ప్రేమ, ఇచ్చి మర్చిపోయేది సాయం, ఇచ్చి ఆశించనిది వాత్సల్యం. మరి మరి ఇంకా చక్కటి మాట ఏముందంటే, మౌనం యొక్క ఫలితం ప్రార్థన, ప్రార్థన యొక్క ఫలితం నమ్మకం, నమ్మకం యొక్క ఫలితం ప్రేమ, ప్రేమ యొక్క ఫలితం సేవ, సేవ యొక్క ఫలితము సంతృప్తి. సంతృప్తి సహితమైన దైవభక్తి మనకెప్పుడు లాభదాయకమే. ఇది నాన్న క్రీస్తుని ఆనుకొని ఆయనలో నిలిచి ఉండే అనుభవాలు ఏంటి మనకి అని డాక్టర్ నోవా గారు చక్కటి విషయాలు చెప్పారు. అది నేను సమీక్షించి నేను మీతో పంచుకుంటున్నాను. దేవుని పిల్లలైన మనం పిల్లలం అంటే ఏంటి? ఆయన మన తండ్రి కదా. తండ్రి పిల్లలు ఎక్కడుంటారు? దగ్గరగా ఉంటారు, సన్నిహితంగా ఉంటారు, పంచుకుంటారు, ఒకచోట నివసిస్తారు. అలాగే పరలోకపు తండ్రి మనల్ని గర్భంలో పిండ ఉండగానే చూశాడు కనుక ఆ తండ్రికి దగ్గరగా ఉండాలి. అందుకే మనం సృజించాడు. ఆయన ఆరాధిస్తూ ఆయన దగ్గర చేరుకోవటం మన కర్తవ్యం కదా. ఆదాము హవ్వలకు దేవుడు మరి వాళ్ళని సన్నిహితంగా ఉండేటట్టుగా ఆదాము హవ్వల దగ్గరకు ఉంచుకున్నాడు. కానీ వాళ్ళ పాపం వల్ల దూరం అయిపోయారు. మరి అలా మనం ఉండకుండా మనం జాగ్రత్తగా బ్రతకడానికి కొన్ని నియమాలు పాటించుకోవాలి. మరి వ్యభిచారంతో పట్టబడిన స్త్రీని అమ్మ పాపం చేయకు, ఇకను చేయకని ఎంతో ఆప్యాయంగా చెప్పి సరిచేశాడు. ఇతరులను కూడా జ్ఞానంతో నోరు మోయించాడు. అది కూడా గమనించుకోవాలి. అందే జీవితంలో మరి మన పాపాలని మనము సరిచేసుకునే మరి దూరంగా పెట్టి ఆయన దగ్గరగా ఉండటానికి రోజు ధ్యానం చేయాలి. అయితే డైలీగా హ్యాబిచువల్గా మనం ధ్యానించవలసిన అనుభవం ఉంటుంది. ఆయన ఏందో నిలిచి ఉండేటువంటి అనుభవం మనకు కావాలి. క్రీస్తు మనసు కలిగి ఉండవలసిన అనుభవాలు మనకు కావాలి. దేవుని మనం ద్విమనస్కులారా మీ హృదయం పరిశుద్ధపరచుకోండి. యాకోబులో ఉంటుంది 4:8 దేవుని యొద్దకు రండి, ఆయన మీ యొద్దకు వస్తాడు. అదే మనం గుర్తుపెట్టుకోవాలి. 92లో కీర్తనలు యెహోవాను స్తుతించాలి. ఫస్ట్ తలంపు ఏంటంటే దేవునికి అనుబంధంగా ఆయన దగ్గరగా నిలిచి ఉండటానికి లక్షణాల్లో ఒకటి ఏంటంటే, కారణాల్లో మనం వెతుక్కోవాల్సిన అనుభవాలు ఏంటంటే కృతజ్ఞత కలిగి ఉండటం. 92:1 కీర్తనలో యెహోవాను స్తుతించడం మంచిది, యథార్థవంతులకు శోభస్కరము. 1వ దశలోనికి 5:16 ప్రతి విషయంలో thanks చెప్పుకోవాలి. అప్పుడే దేవుని నిలిచి ఉంటాం. మనం మేళ్ళు జరిగినప్పుడే స్తుతించడం కాదు, అన్ని సమయాలు స్తుతించాలి. ఆ ప్రణమ యెహోవాను సన్నతించి 103లో అంతరంగ సమస్తమా సన్నతించి ఆయన చేసిన ఉపకారాలు దేన్ని మరొకము. అందుకనే దావీదు అపొస్తలుల కార్యం 13:22 నా చిత్తానుసారుడని చెప్పగలిగిన గొప్ప అధికత పొందాడు. మరి ఆయన నోటెప్పుడు thanks ఉంది. దేవ దినమెల్లా నా నోరు నిన్నితుని సల్లాపం చేస్తుంది. దేవుని మరవలేదు, స్తుతించాడు. ప్రతి స్థితి కీర్తనగా మార్చి పాడాడు. మరి ఇశ్రాయేలు అరణ్యమందు దేవునికి మరి ఇష్టలుగా లేరు, వారు సణిగారు, సమసిపోయారు. కాబట్టి థ్యాంక్ఫుల్గా ఉందాం. తర్వాత సమృద్ధిలో చెల్లించాలి. Thanks giving in abundance, అంత సమృద్ధిలో కూడా దేవుణ్ణి సంతృప్తిగా సేవించడమే కాదు, అన్ని సమయాల్లో స్తుతించడం అనేది మనం చాలా నేర్చుకోవాల్సిన అంశం. మరి మూడు రకాలుగా ఉంది thanks giving. సమృద్ధిలో స్తుతించడం, రెండవదేమో అడ్వాన్స్గా స్తుతించడం, ముందుగానే స్తుతించుకోవడం, మూడవదేమో కష్ట సమయంలో స్తుతించడం అడ్వర్సిటీలో. ఇది అనుభవాల్లో మనం నెమ్మదిగా చూద్దాం. మరి ఆ దేవుడు 5 రొట్టెలు చిన్న చేపలు ఆహారం పెట్టినప్పుడు, అందరూ తెచ్చినప్పుడు ముందుగానే కృతజ్ఞత చెల్లించాడు. రెండో సందర్భంలో లాజరు మరణం ముందే thanks చెప్పాడు. యెహోషాపాతు యుద్ధం అవ్వకముందే thanks చెప్పాడు. మరి ప్రతికూల పరిస్థితుల్లో కూడా thanks చెప్పుకోవడం కూడా మనకు అవసరమే అని చెప్పుకున్నాం కదా. మరి యోబు కూడా ప్రతికూల పరిస్థితుల్లోనే, మరి దేవుణ్ణి పౌలు సీలలు కూడా ప్రతికూల పరిస్థితుల్లో చెరసాలలో స్తుతించారు. తర్వాత మొదటిది thanks చెప్పుకోవడం అని చెప్పుకున్నాం కదా. రెండవది వినయము, హ్యూమిలిటీ. దేవుడు వినయంగా ఉండే వాళ్ళ దగ్గర ఉంటాడు. మరి నేను క్రీస్తు స్వభావము ఎంత తగ్గింపో ఫిలిప్పీ 2లో చెప్పాడు. మానవుడిగా తగ్గించుకున్నాడు, మరి చాలా వినయంతో తగ్గించుకున్న అనుభవంతో ఆ క్రీస్తు చూపించిన వినయాన్ని మన జీవితాల్లో అలవర్చుకోవడం మనకు చాలా అవసరం. తర్వాత అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ ప్రసంగాలు అయిన తర్వాత యేసు మాత్రం ఒలీవ కొండకు ఇల్లు లేదు ఏం లేదు ఆయన వెళ్ళాడు. మరి గుర్తింపు కోరలేదు, వినయంగా అడుగులు ఉంచాడు మనకి. మనం వినయం అనే అడుగులతో నడుద్దాం. వినయము ఘనతకు ముందు నడుస్తుంది కదా. మరి అందమైన జీవిత విధానము వినయమే నేర్పిస్తుంది. మూడవది వాక్య పఠనము. 1వ కీర్తనలో దివారాత్రము ధ్యానించాలి. 2 తిమోతి 3:16లో ప్రతి సత్కారమునకు సిద్ధపడాలి. దైవావేశం కలిగినటువంటి లేఖనము ఉపదేశమునకు, ఖండించుటకు, తీర్పుదిద్దుటకు ప్రయోజనకరంగా ఉంటుంది. వాక్యాన్ని బట్టి సరిచేసుకోగలము. అధికారులు మరి బైబిల్ ద్వారా మరి పరిపాలన చేసిన అనుభవాల్లో ఎన్నో మంచి మాటలు చెప్పారు. పెద్ద పెద్ద ప్రెసిడెంట్స్ కూడా ఎంతో పరిపాలన చేయగలిగాము బైబిల్ ద్వారా అని చెప్పారు. జుండు తేనె ధారల కంటే మధురం అన్నారు. గురిగలిగిన జీవితం జీవించారు. అప్పుడే మార్గం దేవుడు సరళం చేస్తాడు కదా. యెహోషువతో కూడా వాక్యం ద్వారా కుడి ఎడమలు తొలగొద్దు, నీ ముందు శత్రువులు నిలవలేరు అని ఎంతో అభయమిచ్చారు. ఎలా మాట్లాడాలో ఆ జీవిత విధానం దేవుని ద్వారా, వాక్యం ద్వారా మనం చక్కగా క్రమపరుచుకునే కృప కూడా దేవుడు మనకిస్తాడు. అయితే దేవుని వాక్యం గుర్తుంచుకోవాలి. బాల్యంలో సండే స్కూల్ సమయంలో మరి వాక్యాలు అధ్యాయాలు కంటతా పెట్టే భక్తులు ఉన్నారు. వాళ్ళ వల్ల ఎంతో భక్తులు అయ్యామని చెప్పుకున్నారు. నీతి యందు శిక్షణ చేయడం సహాయపడుతుంది. వెలుగిచ్చి దీవించబడతాం, జ్ఞానం పొందుతాం. ఎక్కువ గుర్తుపట్టగలిగితే మనం ఎలా అవుతామంటే walking Bibles, standing Bibles and speaking బైబిల్స్గా మారాలి మనం. మరి గిన్నె నిండి వాక్యం పొర్లిపోవాలి. గుత్తు గుత్తులుగా పడ నేర్చుకోవాలి. అధ్యాయాలు క్రమంగా కంటత పెడితే దేవునికి దగ్గర అయిపోతాం. ఆ బైబిల్ is memory. అది ఇది మనకి బీరువాల్లో కాదు, మన గుండెల్లో ఉండాలి. అది నాలుగవదిగా దేవుని వాక్యాన్ని గుర్తుంచుకోవాలి. మరి ఒక్కొక్క తలంపుని మనం ఫస్ట్ది కృతజ్ఞత, తర్వాత రెండోది మరి దేవునికి దగ్గరగా ఉండాలనేటువంటి నియమాల్లో విధేయత, మూడోదేమో వాక్యపఠనము, నాలుగోదేమో ధ్యానం చేయడం. ఆ తర్వాత వాక్యాన్ని ధ్యానం చేసిన తర్వాత ఐదవదిగా ఇతరులకు సేవ చేయడం. దేవునికి దగ్గరగా కావాలంటే మనకి ఉన్న దాంట్లోనే ఇతరులకి ఇవ్వడం, తర్వాత పరిచర్య చేయడం. మరి క్రీస్తు అయితే పాదాలు కడిగాడు, మేలు చేసి చూపించాడు. మార్కు అంతా కూడా సేవకుడుగానే దేవుడు క్రీస్తుని చూపించాడు. పరిచర్య చేటుకే వచ్చాడు, పరిచర్య చేయించుకోవడం రాలేదు. క్రీస్తు మనసు మనం కలిగి ఉండాలి. ఆరవది ప్రార్థన. ఇది ఆ ప్రార్థన మన అనుసంధానం చేసేది దేవునితో సన్నిహితులంగా ఉంటాం మనం. ఈ కారణాలన్నీ కూడా ఎందుకంటే ప్రభువుతో నిలిచి ఉండటం, అందుకే సకారణాలు 10. ఇప్పుడు ఎప్పుడు మనం ప్రార్థిస్తూ ఉండాలి. మన బ్రతుకులు ప్రాణవాయువు వలె మరి మన ప్రార్థన ఉండాలి. ఆత్మీయంగా ఊపిరిగా ఉండాలి. ఆత్మీయంగా బ్రతికి ఉన్నామంటే గుర్తు మనకి ప్రార్థనయే. అది మార్కు 1:37లో క్రీస్తు అరణ్యంలో కూడా ప్రార్థించాడు. ఎంతో శ్రద్ధతో ప్రార్థన అనుభవాలు నేర్పించాడు. తనకు నిజముగా మొరపెట్టు వారికి ఆయన చాలా సమీపంగా ఉంటాడు. మరి ఒంటరిగా ప్రార్థించిన అనుభవం లూకా 5:16, మరి లూకా 11:1. ఏడవది సిలువ వేయబడి అనుభవం ఆయన సమీపస్తులుగా చేస్తుంది. గలతీ 2:20, నేను కాదు బ్రతికేది, నేను నాలో క్రీస్తే అని చెప్పాడు పౌలు. నేను కాదు క్రీస్తు, సిలువ వేయబడే క్రీస్తు కూడా సిలువ వేయబడ్డాను, సిలువ ఎత్తుకుని వెంబడిస్తున్నానని చెప్పి మరి మనం పౌలు ధైర్యంగా చెప్పగలిగాడు. మన పాత జీవితాన్ని, అంతస్తుని, డిగ్రీలు, ఆధిక్యతలు అన్నీ కూడా సిలువ వేయబడాలి. అవి ఏవి లాభకరమో అవి నష్టంగా ఎంచుకున్నాను పౌలు అన్నాడు. అదే క్రీస్తులో ఉండే అనుభవం మనకు కావాలి. అది సిలువ వేయబడటం ఏడవది. ఎనిమిదవది ట్రాన్స్ఫార్మింగ్ థాట్స్. మన ఆలోచనలు అన్నిటిలో చేంజ్ ఉండాలి, రూపాంతరం కావాలి. అప్పుడే ఆయన దగ్గరగా ఉండగలం. ఏ యోగ్యత కావాలో, ఏవి మాన్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద మనం మనస్కరించాలి. ఎంతో చక్కటి మాట అది. ఏ యోగ్యత లేక కావాలో, ఏ ఘనత గలవో, ఎంత శ్రేష్టమైనవో మనం వెతుక్కుని వాటిని వెంబడించడం చేసుకోవాలి. విశ్వాసంన కర్తయు దాన్ని కొనసాగించేవాడని యేసు వైపు చూస్తూ సాగిపోవాలి. లోకాన్ని ప్రేమించకూడదు. శరీరాశ, నేత్రాశ, జీవపు డంభమునికి అన్నిటికీ మనం దూరంగా ఉండాలి. తర్వాత తొమ్మిదవదిగా పశ్చాత్తాపడటం, కన్ఫెస్ అండ్ రిపెంట్. అతిక్రమాలు దాచిపెట్టకూడదు. అది ఒప్పుకొని విడిచిపెట్టేవాడు వర్ధిల్లుతాడు. 1 యోహాను 1:9 ఆయన రక్తం ప్రతి పాపం నుంచి పరిశుద్ధపరుస్తుంది కాబట్టి దుర్నీతి నుంచి విడిపిస్తుంది కనుక మనం మన పాపాలన్నీ ఒప్పుకోవాలనేది అక్కడ చక్కగా వివరించారు. దావీదు ఒప్పుకున్నటువంటి కీర్తన 51 చాలా విలువైన కీర్తన, పశ్చాత్తాప గీతము. సోపుతో నా పాపం పరిహరించు, మమ్మకంటే తెల్లగా కడుగు అని చెప్తాడు. అది అతిక్రమం దాచిపెట్టకూడదు, వర్ధిల్లరు.
పేతురు ఎరగనన్నాడు. కానీ కోడి గుర్తు చేయగానే పశ్చాత్తాపడి ఉన్నప్పుడు దేవుని చూపు చూసి ఆ పశ్చాత్తాపాన్ని అంగీకరించుకుని దేవుడు తను ప్రేమించాడు కాబట్టే పెంతెకోస్తు దినాన మరి బాధ్యత అప్పగించాడు. 3000 మందిని ఒక్క ప్రసంగంతో మార్చాడు. మొదటిగా వెండి బంగారాల దగ్గర లేవని ఆ శృంగారం దేవాలయం దగ్గర కుంటివాడిని తేరి చూస్తున్నప్పుడు అది యేసు నామంలో వెంబడించని చెప్పగలిగాడు. అది కన్ఫెస్ అండ్ రిపెంట్లో ఉండే అధికత. చివరిదిగా లవ్ వన్ అనదర్, ఒకరినొకరు ప్రేమించుకోవాలి. అది కొత్త ఆజ్ఞ ఇచ్చాడు యోహాను 13:34లో. సాటివారిని ప్రేమించాలి, ప్రేమ ఉండాలి, కక్ష అసూయ ఉండకూడదు. అన్నిటికంటే నిజమా 1 కొరింథీ 13లో ప్రేమ శాశ్వతమైనది, ప్రేమ ఆ దోషాలను కప్పుతుంది. అది ఎంతో ప్రేమ గురించి వివరంగా చెప్పారు. ఆ ప్రేమ శ్రేష్టమైంది, శత్రువులను కూడా ప్రేమించాలి అని మనం ప్రభు చెప్తున్నాడు. అద్భుతమైన అలవాటు. మరి ఈ 9 10 అలవాట్లు కూడా మనం హృదయపూర్వకంగా స్వీకరించి దేవునికి సమీపస్తులుగా చేయడానికి మనకి ఈ 10 పాయింట్లు కూడా మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. మొదటిగా థ్యాంక్స్ఫుల్గా ఉండాలి. తర్వాత రెండవదిగా మరి ఎంతో వినయంతో మనం దేవునికి చాలా దగ్గరగా కావాలి. తర్వాత మూడవదిగా వాక్యము గుర్తుపెట్టుకోవాలి. వాక్య పఠనము చాలా అవసరము, శ్రద్ధతో వాక్యం చదవాలి. తర్వాత వాక్యాన్ని ధ్యానించాలి, వాక్య ధ్యానము చాలా అవసరం. తర్వాత ఇతరులకు చాలా సేవ చేయాలి. తర్వాత ప్రార్థన మాత్రం ఎంతో విలువైంది. దాన్ని మనం ఎంతో క్రీస్తు ప్రార్థన చేసిన అనుభవాలు జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత మనం ఈ లోకాశలకు సిలువ వేయబడాలి. ఎనిమిదవగా మన తలంపులన్నీ ట్రాన్స్ఫార్మ్, రూపాంతర అనుభవంలోకి రావాలి. ఆ తర్వాత పశ్చాత్తాప అనుభవం మనకి ఎప్పుడూ కావాలి. ఏ రోజుకి ఆ రోజు మనం ఆ రోజు చేసిన బలహీనతలన్నీ మనం సరి చేసుకుని నూతన ఉజ్జీవంతో ఒకరికి ఎదురు చూచి వారు నూతన బలం పొందినట్లుగా నూతన అనుభవంలోకి ముందుకు రావాలి. తర్వాత అందరి ఎడల ప్రేమ చూపించాలి. ఎక్కడ అసూయ, కక్ష, నిర్లక్ష్య స్వభావం ఉండకుండా ప్రేమ స్వభావంతో మనం మెలగాలి. మన మాట కృపాసహితంగా ఉప్పు వేసినట్టుగా రుచికరంగా, మంచి ఇతరులకు సున్నితంగా ప్రవర్తిస్తూ మనం క్రీస్తు పోలి నడుచుకుంటూ ఆయన వైపు చూస్తూ సాగిపోదాం. ఇట్టి కృప, ఈ చిన్ని తలంపులతో ప్రభు మనల్ని ఈ దినాన్ని సంతోషపెట్టారు. ఈ తలంపులు గుర్తుపెట్టుకొని మనం కొన్నన్న ఆచరిస్తూ ముందుకు సాగిపోదాం. క్రీస్తుతో నిలిచి ఉండేటువంటి భాగ్యాన్ని పొందుదాం. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.